నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా bulletin headlines.
Gayatri Nagar phase two Shri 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 Prasannanjaneya Swamy temple భక్త బృందం మహిళలు ఆండాల్ గోస్ ధనుర్మాస అమ్మవారి పూజ సారే కార్యక్రమం ఘనంగా ముచ్చింతల్ శ్రీ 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 చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో శ్రీ ఆండాల్ గోష్ట్లో సారే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజపుత్ రజనీ భక్త బృందం మరియు గాయత్రి నగర్ కాలనీ వాసులు, లలితానగర్ కాలనీ వాసులు సత్యప్రకాష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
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 శ్రీరామ్
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీమన్నారాయణ. జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై
ఒక్కరు చెప్పండి.
నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జోరుగా పాడు, జోరుగా. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై లక్ష్మీనారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ చూడాలి అమ్మగారు.
అమ్మ రామన్, చిన్నగా రామన్, చిన్నగా రామన్.
గోవిందా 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 గోవిందా.
అయిపోయి అయిపోయి కొంచెం జరగాల అన్న, వాళ్ళు వెళ్ళిపోలే మళ్ళా.
ఫోన్ ఇక్కడ వరకేనండి, లోపల.
అంటే ఇంకా ముందు
పోండి పోండి పోండి, వెళ్ళండి మీరు.
నా బ్యాగ్ ఏదబ్బా?
నడుస్తూనే ఉండాలి ఇంకా.
చెప్పండి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గోవింద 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 గోవింద
గోవింద
గోవింద.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కింద పూజ అవుతుంది కదా, ఆరతి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గోవింద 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 గోవింద
గోవింద
గోవింద.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కింద పూజ అవుతుంది కదా, ఆరతి.
జై శ్రీమన్నారాయణ. అలిగే అవుతుంది అది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మీకే చెప్పింది ఫోటోస్ తీసుకో తీయద్దు అని వేరే భాషలో ఉంటే.
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. మూడు సార్లు చెప్తాను, జై జై.
వస్తున్నా వస్తున్నా నడు ఇక. వాళ్ళకు ఎట్లుండాలి?
దర్శనం చేసుకుంటున్న గుడివి ఆయన అంటే ఏమో ఆయన కూడా రాలేదేమో అంటే అదేమో కానీ నాలుగు సార్లు పోయినా గుడి తీసినా గుడికి రాలేదు. ఆయన. గుడికి రాలేదా మీరు కూడా ఎప్పుడు ఈ గుడికి?
అన్ని గుళ్ళు వచ్చినాం.
ఫస్ట్ గుడికి కూడా ఇక్కడ కాదు, అక్కడ లోపల లోపల రాలేదంటే అన్న తెలియదంట, ఈ దేవుడు అంటున్నాడు అన్న.
అన్నీ వచ్చినాం మేము. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఎప్పుడు అక్కడక్కడే. రైట్.
నాకు పరిచయం చేస్తారు అందరూ. లేట్ అయిపోతుందండి మస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇట్లా మరలా నాన్న వెనక అన్న, ఇటు వెనక నిలబడు అన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు ఇట్లా వెనక ఇట్లా నిలబడి ఇట్లా అన్న.
గిరిధర్, గాయత్రి నగర్ నుండి వచ్చాము.
పైకి లాగు, కిందకి. ఎర్రోజు చందన ప్రియ, గాయత్రి నగర్ నుంచి వచ్చాను.
పూన కిరణ్ పూన కిరణ్ కుమార్ ఇచ్చాడు.
కింది కింది పట్టుకో.
సురసాని భాస్కర్ రెడ్డి, రజిత.
రంపాటి రవీంద్ర, శ్రీదేవి.
రైట్.
నవీన్ కుమార్, ఉమా. ఏ రాజలక్ష్మి, సత్తయ్య.
ఇందిరా, శేషు.
దగ్గర పెట్టుకో.
రామంటారా?
నళిని కిరణ్.
రాజ్పూత్ రజని, అనిల్ కుమార్.
గీతా వెంకటేష్.
ఎవ్వరింటి పేరు చెప్తలేరు.
పాండు.
అది కర్మన్ గట్టు వెంకటేశ్వర్లు, రాధా, మా బిడ్డ వాళ్ళ.
శశిరాములు.
ఉమ్.
కొండూరు సంధ్యారాణి భాస్కర్.
అమ్మ, అది పక్కకు పెట్టు. స్ట్రేట్ గా లేదు అది.
ఈ అక్కడ పక్క.
మచ్చ కరుణాకర్ రెడ్డి మాధురి. బోయినపల్లి శిరీష వంశవర్ధన్ రావు. ఈరోజు గోదాదేవికి మేము మనస్ఫూర్తిగా సారె తీసుకురావడము, మా gayatri బృందం అందరం కలిసి రావడము, మళ్ళీ ఎన్ని జన్మలు ఎత్తుకున్నా ఈ గోదాదేవి యొక్క అక్షంతలు మాకు దొరికినందుకు మా యొక్క జన్మలు ధన్యధన్యం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కూడా కర్మన్ ఘాటు వాసులమండి. అక్కడి నుంచి ఈ రోజు ధనుర్మాస సందర్భంగా శ్రీ ఆండాలుదేవి గోష్ఠిగా మేమందరం అమ్మవారికి సారె తీసుకురావడం జరిగింది. మా కాలనీ వాసులు మహిళలందరూ ఒక మంచి వస్త్రకలంతో, ఒక యూనిఫామ్ కోట్తో ఇక్కడ రామానందుల స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన దగ్గర దర్శనం అయిపోయింది. అమ్మవారి ఆండాళ్ అమ్మవారికి సారెలతో మంచి మంగళహారతితో బాజా భజంత్రి కోలాటలతో ఒక మంచి బృందంగా రంగరంగ వైభవంగా ఇక్కడ పూజ చేసుకోవడం జరిగింది. ఆశీర్వాదం భగవంతుడి అనుగ్రహం దొరికింది, అన్న ప్రసాదం దొరికింది, అమ్మవారి లడ్డూ ప్రసాదం దొరికింది, అమ్మవారి పసుపు కుంకుమలు అక్షింతల రూపంగా మాకు అందరికి ఇవ్వడం జరిగింది. చాలా అద్భుతం అనిపించింది. ఇది రెండోసారి మేము ఇక్కడ రావడము. అమ్మవారి దయ వల్ల ఇంకా అద్భుతంగా అనుకుంటే ఇంకా మళ్ళీ పిలుపు వస్తే తప్పకుండా వస్తాము ఇక్కడికి. అందరం ఒక మంచి ప్రోగ్రామ్ తోటి అమ్మవారికి ఇంకా రంగరంగ వైభవంగా కోలాటల బృందంతో మంచిగా వస్తాం. జై శ్రీమన్నారాయణ. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చింది మాకు ఇక్కడ నుంచే ఉన్నారు కానీ మాకు ఇలా ఇలా ఉంటదని తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి అవకాశం ఒకరి నుంచి కమిటీగా ఉన్నారనమాట. సత్యప్రకాష్ అన్నయ్య గారు ఎల్బీ నగర్ సంతోష్ థియేటర్ కి ఆపోజిట్ లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో నెంబర్ అనమాట. ఆయన ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. ఇలా ఉందన్న మేమందరం ఇలా అనుకుంటున్నాము, ఆడవాళ్ళమందరం అమ్మవారికి పసుపు కుంకుమలు సారీలు తీసుకెళ్దాం అనుకుంటున్నాం. మాకు ఒక రోజు డేట్ ఇవ్వండి అన్నారు. నాలుగో తారీఖు ఫుల్ అన్నారు, పదో తారీఖు ఫుల్ అన్నారు. ఒక్క రోజు ఉందంటమ్మా, మంగళవారం మీరు వస్తారన్నారు. అమ్మవారికి మంగళవారం.
మేము ఈరోజు ధనుర్మాస సందర్భంగా ప్రతి ఏడు ఇక్కడ సారే ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాల క్రితం కూడా gayatri నగర్ బృందం ఆండాల్ గోష్ఠి బృందంచే ఇక్కడ సారే ప్రోగ్రాం చేశాము. ఈ సంవత్సరం కూడా వైభవంగా చేశాము. ఈ అక్క చెల్లెళ్ళతోటి చేసిన సంతోషము వినలేనిది. నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. మంచి దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. జై శ్రీమన్నారాయణ.